Mangalagiri మార్కెట్లో జీఎస్టీ సంస్కరణలకు ముందు, ఆ తర్వాత ఏసీలు, టీవీలు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాల ధరవరలపై నేటి మార్కెట్ ఫీచర్ను వీక్షిద్దాం. దేశంలో ప్రస్తుతం జీఎస్టీ తీరుతెన్నులపై విస్తృత ప్రచారం జరుగుతోంది. గల్లీ నుండి ఢిల్లీ దాకా జీఎస్టీ ముచ్చటే. ఈ నేపథ్యంలో mangalagiri టౌన్లోని జ్యోతి ఎలక్ట్రానిక్స్ను siti news కలిసింది. జీఎస్టీ సంస్కరణలకు ముందు, ఆ తర్వాత ధరవర్ల గురించి ప్రశ్నించింది. ఈ నేపథ్యంలో సదరు షోరూం ప్రొప్రైటర్ నాగేశ్వరరావు ఇలా స్పందించారు.
మనకి జిఎస్టీ అనేది గవర్నమెంట్ తగ్గించిందండి. ఒక టెన్ పర్సెంట్ జిఎస్టీ తగ్గింది, కొన్నిట్లో ఉన్న సెవెన్ పర్సెంట్ జిఎస్టీ తగ్గిందండి. ఇవన్నీ కూడా ఇప్పుడు కంటిన్యూగా ఉన్నాయి. ఈ పండగలకి దీపావళి, దసరా పండగలకి సేల్ బాగానే ఉందండి. జిఎస్టీ గవర్నమెంట్ తగ్గించడం వలన మనకి అనుకూలంగా ఉంది కాబట్టి కస్టమర్లు కూడా చాలామంది కొనుగోలు చేశారు. ఇది కంటిన్యూగా దీపావళికి కూడా కంటిన్యూగా ఉంది. ఇది జిఎస్టీ కాకుండా ఫెస్టివల్ సందర్భంగా డిస్కౌంట్లు ఉంటాయి, క్యాష్ బ్యాక్ ఆఫర్లు అని చెప్పి ఫైనాన్స్లో ఒక ఈఎంఐ ఫ్రీ వస్తుంది. ఏమన్నా ఎల్ఈడి టీవీలు కానీ ఇవన్నీ కొనుక్కున్నారనుకోండి ఏమన్నా, దానికి ఒక ఈఎంఐ ఫ్రీ ఇస్తారు బజాజ్ ఫైనాన్స్ కానీ ఐడిఎఫ్సి ఫైనాన్స్ కానీ. వీటిలో మనకి ఇప్పుడు ఫెస్టివల్ సందర్భంగా క్రెడిట్ కార్డులు ఏమన్నా మన దగ్గర ఉంటే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ థౌజండ్ వరకు డిస్కౌంట్ ఉందండి, ఆఫ్టర్ ఫిఫ్టీన్ థౌజండ్ వరకు అప్ టు. ఇంకా మనకి ఫెస్టివల్ సందర్భంగా గిఫ్ట్లు ఇస్తారు, ఫ్రిడ్జ్లు కొన్నా కూడా ఏమన్నా కొన్నా కూడా వాటి మీద కూడా జిఎస్టీ కాకుండా డిస్కౌంట్ కూడా మనం ఇస్తున్నాం అన్నమాట. అదనంగా ఫెస్టివల్ సందర్భంగా అదనంగా డిస్కౌంట్ ఇస్తున్నాం. టీవీలకి టీవీలు అనే దానికి ఏ టీవీ అయినా సరే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. మళ్ళీ త్రీ ఇయర్స్ వారంటీ ఒకటి ఉందండి అడిషనల్గా. మనం కొనుగోలు ఫార్టీ త్రీ కానీ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫైవ్ కానీ థర్టీ టూ ఇంచెస్ కానీ ఏ టీవీ కొన్నా సరే ఎల్జీ కంపెనీ కానీ శాంసంగ్ కానీ టీసీఎల్ ఇట్లాంటి ఎనీ కం ఎనీ కంపెనీ మూడు సంవత్సరాలు కంప్లీట్ వారంటీ ఇస్తున్నారు ఫెస్టివల్ సందర్భంగా. ఇంకా మీరు కొనుగోలు స్టీల్ కుక్కర్లు కానీ ఇట్లాంటి వాటి దీని మీద థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లు, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లు ఉన్నాయి కొన్ని మోడల్లో. కొన్ని మోడల్లో సిక్స్టీ పర్సెంట్ కూడా డిస్కౌంట్ ఉంటాయి కొన్ని మోడల్కి. మీరు కొనుగోలు చేసుకుని మీరు ఏ వస్తువు అయితే సెలెక్ట్ చేసుకుంటారో వాటి మీద డిస్కౌంట్ మీరు చూస్తే మీకు ఎంత డిస్కౌంట్ అనేది వచ్చిందో మేము చెప్తామండి. కొన్ని గ్రేజర్లకి ఇన్సులేషను పైపులు ఫ్రీ ఇస్తున్నారండి కొన్నిటికి ఫెస్టివల్ సందర్భంగా. వారంటీలు కూడా పెంచి ఉంటాయండి ప్రజెంట్. మైక్రోవేవ్ మైక్రోవేవ్ మైక్రోవేవ్ల మీద కూడా మీకు ఆఫర్లు ఉన్నాయండి. ఆ గిఫ్ట్ దానికి బౌల్ సెట్ ఫ్రీ ఇస్తారు. కొన్ని టీవీలకి కూడా మీకు Forty fifty five inches T V కొంటే thirty two inches T V free ఉంది కొన్నిట్లో. ఏసీలకి ఇన్స్టలేషన్ ఫ్రీ ఉందండి. ఏసీ మనకు పదిహేను వందల రూపాయలు ఇన్స్టలేషన్ ఉంటుంది. ఆ పదిహేను వందల రూపాయలు ఉచితం ఉంది. కొన్ని ఏసీలకి మనకి స్టెబిలైజర్ కూడా ఉచితం, స్టెబిలైజర్ స్టాండ్ ఉచితం ఉంటుంది కొన్నిట్లో. మీకు ఇంకా కొన్ని మోడల్కి హోమ్ థియేటర్లకి వాటికి కూడా డిస్కౌంట్ ఉంది, మూడు వేలు నాలుగు వేల రూపాయలు. అలా టీవీ కొంటే హోమ్ థియేటర్ కొన్నారని కూడా దానికి కూడా డిస్కౌంట్ ఉంటాయి. ఇంకా మీకు మిక్సీలు ఇట్లాంటి వాటికి కూడా థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లు ఉంటాయి. ఇంకా మీరు కొనుగోలు చేసే దాంట్లో ఫ్రిడ్జ్ల మీద కానీ వీటి మీద కానీ ఫ్రిడ్జ్లు సైడ్ బై సైడ్ ఫ్రిడ్జ్లు కనుక్కుంటే క్యాష్ బ్యాక్ ఆఫర్ పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల వరకు ఉంటుందండి. ఇది ఐదు కొన్ని ఐదు వేల రూపాయలు, కొన్ని ఎనిమిది వేలు, పదిహేను వేలు, ఇరవై వేలు వరకు, అప్ టు ఇరవై వేలు వరకు cash back offer credit card మీద కొంటే. టీవీలు మటుకి బజాజ్ ఫైనాన్స్లో కానీ ఇట్లా చేస్తే ఒక ఈఎంఐ ఫ్రీ వస్తుందండి. ఇంకా ఇంకేముంది, దీపావళి కంటిన్యూ అండి. దీపావళికి కంటిన్యూగా ఉంది ఇప్పుడు. ఇది జిఎస్టీ అనేది కామన్గా తగ్గిపోయి ఉంటుంది. ఎడిషనల్గా పండగల సందర్భంగా మీకు డిస్కౌంట్లు ఉంటాయి ఎడిషనల్గా. ఆ టెన్ పర్సెంటే కాకుండా కంపెనీ వారు ఫెస్టివల్ డిస్కౌంట్లు ఇవన్నీ కూడా ఎడిషనల్ ఉంటాయండి. ఫెస్టివల్ అయిపోతే మళ్ళీ మామూలుగా ఆ డిస్కౌంట్లు వారంటీలు ఏమీ రావు మనకి, ఇన్సులేషన్ ఫ్రీలు ఏమీ రావు. కొనుగోలుగా ఏమైనా చేయాలనుకుంటే మన ఆసక్తిగా ఫెస్టివల్ ముందే కొనుగోలు చేసుకోండి, బాగుంటుంది. ఏదైనా సరే అప్లయన్సెస్ కానీ ఏ ఐటమ్ ఏదైనా మనకు ఆఫర్లు కానీ డిస్కౌంట్లు కానీ బాగుంటాయి. దసరా సందర్భంగా కొద్దిగా పెరిగినాయండి. దసరా ఏంటంటే జిఎస్టీ తగ్గింది కాబట్టి దానివల్ల కొద్దిగా పెరిగింది. ఈ దీపావళి కూడా బాగా వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి.